సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని శ్రీవాసవి కన్యకాపరమేశ్వరి ఆలయంలో దిడిగి నాగేష్ కుటుంబ సభ్యులు నిర్వహించిన సుహాసిని పూజ్య కార్యక్రమంలో మాజీ మంత్రి, సిద్దిపేట శాసన సభ్యులు తనీరు హరీష్ రావు, సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్లు పాల్గొన్నారు. ముందుగా ఆలయ అర్చకులు హరీష్ రావుకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ఆశీర్వదించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పూజలో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నానని, ఆర్యవైశ్యులు ఎక్కడైనా సేవా కార్యక్రమంలో ముందుంటారని అన్నారు. మంచి అలవాట్లు ఆరోగ్యాన్ని అలపర్చుకోవాలని అన్నారు. ఆర్యవైశ్యులు నిరుపేద ఆర్యవైశ్యులకు చదువుకునే వారికి ఆర్థిక సహాయం అందించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో BRS నాయకులు, కార్యకర్తలు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మహిళలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ ఒకసారి పంతులు పంతులు. Okay sir.
జగదంబే తారక విశ్వ కుటుంబే ఆరతి తుజయంబే దుసరే ములమాయా తుజరాయా మస్తక వందిన పాయ ఆరతి తుజయంబే జగదంబే బహుజా కోవాలిన తుజయంబే జగదంబే తారక విశ్వ కుటుంబే ఆరతి తుజయంబే నవదిన నవరాత్రి.
Sir, sir. Sir. Sir, sir, ఇక్కడ. Sir, sir, ఇక్కడ. సార్.
నిర్వహించినటువంటి మా శంకర్ గారి కుటుంబము, ముఖ్యంగా నగేష్ గారు, వారి తమ్ముళ్ళు, వారి ఫ్యామిలీ మెంబర్స్, వారి అన్నలు, అదేవిధంగా యువజన సంఘం నగేష్ గుప్తా గారు, నరేష్ గుప్తా గారు, వాసవి క్లబ్ అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా గారు, పాండురంగం గుప్తా గారు, మల్లికార్జున సుధాకర్ గుప్తా. అమెరికాలో 18 ఏళ్ళు దాటిందంటే వాళ్ళతో వాళ్ళే తల్లిదండ్రులతో తల్లిదండ్రులు. కానీ మన దగ్గర ఎంత ఎదిగినా కూడా ఆ కుటుంబము అనే ఒక ఉమ్మడి ఒక సంస్కృతి మన భారతదేశంలో ఉంటుంది, మన తెలంగాణలో ఉంటుంది. కలిసిమెలిసి జీవించడంలో ఉండే ఆనందం ఎక్కడ దొరుకుతుంది? అమ్మకు నొప్పి అయితే బిడ్డ చేసినంత సేవ, బిడ్డ చూపినంత ఆప్యాయత, ఎన్ని పైసలున్నా ఏవో డాక్టర్ని పెడతావు కావచ్చు, స్టాఫ్ నర్సుని పెడతావు కావచ్చు, కానీ బిడ్డ చేసిన సేవ, బిడ్డ ఇచ్చిన ఆప్యాయత ఎంత డబ్బు పెట్టి కొనగలుగుతామా? ఆ కొడుకు చూపిన ప్రేమ ఇంకెక్కడైనా చూపగలుగుతామా? సో అందువల్ల ఈ కుటుంబంగా కలిసి ఉండడానికి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఇలాంటి పూజా కార్యక్రమాలు మనను మంచి మార్గంలో నడిపించడానికి ఉపయోగపడతాయి. కలిసి జీవించడానికి, కలిసి బతకడానికి, సంఘంగా నిలవడానికి, ప్రేమలు పంచుకోవడానికి, ఆత్మీయతలు పెంచుకోవడానికి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. మరి అంతిమంగా మనకు ఎంత ఎత్తుకెదిగినా మన మనసుకు ప్రశాంతత దొరికేది, మనకు ఆనందం దొరికేది ఆ అమ్మవారి సేవలో దొరకదు తప్ప ఎక్కడ కూడా దొరకదు. ఎంత సంపాదించినా ఇంకేందో తక్కువ ఉన్నది, ఇంకేందో సంపాదించకపోయాని అనిపిస్తుంది. ఎంత బంగారం కొనుక్కున్నా ఇంకా కొద్ది కొంటే బాగుండు అనిపిస్తుంది. ఎంత పెద్ద ఇల్లు కట్టినా ఇంకొక ఫ్లోర్ వేస్తే బాగుండు అనిపిస్తుంటుంది. సో దానికి లిమిట్ లేదు, ఆశకు అంతు లేదు, మన ఆలోచనలకు అదుపు లేదు. కానీ ఆ ఆశలకు